Hi friends, very good morning. I'm Sharma from Best Lucktrade. ఇక్కడ మనం గోల్డ్ ట్రేడ్ తీసుకుంటున్నాము. ఎస్, ఆల్రెడీ ప్లేస్ చేసాము, ఆర్డర్ వచ్చేసింది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. యా, now we are దీనికి గాను మనకు తీసుకున్నది ఇది $22. $22 గాను మనం సంపాదించబోయేది ఎంత? మినిమం $8 సంపాదించాలి. ఇప్పుడు మనం లాట్ సైజ్ వచ్చేసి 0.02, very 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 minimal lot, very safest lot అనమాట ఇది. అర్థమైందా? Very safest lot. Suppose ఇదే నేను మళ్ళీ పెట్టి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ బై 0.22 పెడదాం. ఓకే ఫ్రెండ్స్, పెండింగ్ తీసుకుంటున్నాము, అది కూడా చేద్దాం, ఆ ప్రయోగం కూడా చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. బాయ్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్, ఆర్డర్ ప్లేస్. ఇప్పుడు మనకి 0 యా ఓపెన్ అయిపోయింది, అది కూడా ఓపెన్ అయిపోయింది. సో నా 2కి ఎంత వస్తుంది, 0.202కి ఎంత వస్తుంది, 0.22కి ఎంత వస్తుంది, మార్జిన్ ఎంత తీసుకుంటాడు, ఇవన్నీ మనకి ఒకసారి చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా యా $30 తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఎంతకి? 0.22కి. ఓకే, 0.22కి $30. $30 మీద మనం ఎంత సంపాదించబోతున్నాము? ఓకే, పెండింగ్లో ఉంది ఏంటి ఇంకా? Wait and see. Buy limit 0.02. ఇంకో లాట్ కింద కూడా పెట్టాము, అది పెండింగ్లో ఉంది, దాన్ని తీసేద్దాం. కిందకి వెళ్తే ఇంకోటి కొందాం. స్ప్లిట్ ఇన్ స్టిపులేటెడ్ మెథడ్. ఓకేనా? నా సో ఇప్పుడు ఓపెన్ అయినాయి కదా, ఫస్ట్ ఓపెన్ అయిన దానికి 0.22కి ఎంత వస్తుంది, 0. దీనికి ఎంత వస్తుంది. ఓకేనా? సో చూద్దాం ఇప్పుడు. నా ఇప్పుడు 0.22కి మనం సంపాదించబోయేది ఎంత, మన టార్గెట్ ఎంత, మనం సంపాదించబోయేది ఎంత, that's what we have to plan. Okay, 0.22 తీసుకుంది కదా, దీని నుంచి మనం yes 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 See friends, మనకి ఇది 1:2000 కాబట్టి 22 తీసుకుంది. అదే వేరేది అయితే మనకి $50 తీసుకుంటుంది friends. $50 on investment of $50 we are going to achieve more than $50. 1:1. Yes, very minimal lot. 0.02 అయితే మరీ చాలా లో క్యాపిటల్ ఉన్న వాళ్ళకి విత్ మార్జిను, అది ఏమన్నా క్రాష్ అయితే అప్పుడు బఫర్ సరిపోదు. అందుకే మనం $1000 అడుగుతున్నాం, మనం ఉంచుకుందాం అని ప్లాన్ చేస్తున్నాం. 0.22 అయితే కొంచెం రిస్కీగా ఉంటుంది, మళ్ళీ ఆ ఒక్క లాట్తోనే సరిపెట్టుకోవాలి. అది మన టార్గెట్ అయ్యే వరకు కిందకు వచ్చినా ప్యానిక్ అవ్వకుండా వెయిట్ చేయాలి. కింద మళ్ళీ కొనుక్కోవడానికి ఛాన్స్ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఉన్నటువంటి బఫర్ ఫండ్ తక్కువ కాబట్టి. So friends, now we are going to achieve our target $50 minimum. నా దీనికి కూడా చూద్దాం ఒకసారి, ఇది ఫిక్స్ చేద్దామా? రైట్. నా రెండవది ఉంది కదా, అది కూడా చూద్దాం. వెయిట్, ఇది చూద్దాం ఫ్రెండ్స్. దీనికి ఎంత వస్తుంది అనేది మనం ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ మనం ప్లాన్ చేసాము. ఇది $7 వస్తుంది ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. ఓకే, మనం ఈ టార్గెట్ కోసం వేచి ఉందాము. 2699 is our target. It is going to be achieve in soon. Okay friends, wait and see. Target achieve అవుతున్న ఇది ముందు పెట్టేస్తాను, టార్గెట్ అయిన తర్వాత మళ్ళీ పెట్టేస్తాను ఫ్రెండ్స్. వెరీ గుడ్ మార్నింగ్, శుభోదయం. మీకోసం ఈ ట్రేడ్ సంపాదించుకోండి బాగా నాతో. మీరు మీ పెట్టుబడి 1,00,000 రూపాయలు, I mean $1000 పైన రోజుకి కనీసము $30 సంపాదన. $30 అంటే 2000. అన్నీ ఇవ్వాల్సిన కమిషన్లు, ట్యాక్సులు, నా పర్సంటేజీ అన్నీ పోను, మీకు రోజుకి 800 నుంచి 1000 రూపాయలు సంపాదన ఆన్ 1 lakh. Challenge friends. Me Sharma from Best Lucktrade. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ సర్కిల్లోనూ, మీ రిలేటివ్స్ గ్రూప్లోనూ, మీ వెల్ విషెస్ గ్రూప్లోనూ దీన్ని ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రిప్షన్స్ ఎక్కువ కావాలి, దయచేసి మీరు ఆ దిశగా ప్రయత్నించండి ఫ్రెండ్స్. నాకు హెల్ప్ చేసి పెట్టండి. మీకు ఇలాంటి ట్రేడ్స్ బోర్డులన్నీ నేను చేసి పెడతాను. Okay friends, bye.